నటుడు మంచు మోహన్ బాబు మరోసారి అజ్ఞాతంలోకి వెళ్లినట్లు సమాచారం. జర్నలిస్టులపై దాడి కేసులో హైకోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించిన తర్వాత మోహన్ బాబు హైదరాబాద్ నుంచి చంద్రగిరికి వెళ్లారు. ఈ నెల 18న అక్కడి నుంచి బెంగళూరు వెళ్లారు. 20న బెంగళూరు నుంచి తిరిగి శ్రీ విద్యానికేతన్కు చేరుకున్న మోహన్ బాబు అక్కడే ఉన్నారు. వైద్యుల పర్యవేక్షణలో చికిత్స తీసుకుంటూ అక్కడే ఉండిపోయారు. సోమవారం సాయంత్రం ఎవరికీ చెప్పకుండా మోహన్ బాబు ఒక్కరే కారులో వెళ్లిపోయినట్లు తెలుస్తుంది. రైట్ దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, అప్డేట్స్ ఏంటి?
సౌజన్య, సీనియర్ నటుడు మంచు మోహన్ బాబుకు సంబంధించి అరెస్టు వ్యవహారం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారుతుంది. ఆయనకు తెలంగాణ పోలీసులు ఈ నెల 24వ తేదీ వరకు కూడా ఆయన టైం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దానికి సంబంధించి కూడా కోర్టు డైరెక్షన్ ఉండడంతో 24 తర్వాత అరెస్టు చేస్తామంటూ కూడా పోలీసులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం 26వ తేదీ రావడంతో ఇక మోహన్ బాబు అరెస్టు పైన ఊహాగానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. అయితే ఆయన గత 16వ తేదీన హైదరాబాద్ నుంచి ఇక్కడ చంద్రగిరి నియోజకవర్గానికి చేరుకున్నారు. ఇక్కడే రంగంపేటలోనే ఆయన విద్యానికేతన్ విద్యా సంస్థల్లో ఆయన ఇన్ని రోజులుగా ఉంటూ వస్తున్నారు. అయితే 2 రోజుల క్రితమే అంటే సోమవారం సాయంత్రం ఎవరికి చెప్పకుండా మోహన్ బాబు కారులో వెళ్ళినట్లుగా తెలుస్తోంది. అయితే ఆయన ఎక్కడికి వెళ్ళారనేది మాత్రం అర్థం కావడం లేదు. హైదరాబాద్ వెళ్ళారా లేకపోతే ఇతర ప్లేస్కి వెళ్ళారా, చెన్నైకి వెళ్ళారా అనేది కూడా తెలియడం లేదు. ఓవైపు బెయిల్ సంబంధించి ముందస్తు బెయిల్ కూడా హైకోర్టు మోహన్ బాబుకి ఆయన దాఖలు చేసుకున్నప్పటికీ కూడా నిరాకరించడం జరిగింది. దీంతో మోహన్ బాబును అరెస్టు చేస్తారన్న ప్రచారం నేపథ్యంలో ఆయన అజ్ఞాతంలోకి వెళ్లిపోవడం పైన ప్రస్తుతం ఊహాగానాలు అయితే వస్తున్నాయి. ఇప్పటికే ఆయనకి ఏదైతే లైసెన్స్డ్ గన్లు ఉన్నాయో అందులో ఒక గన్ను చంద్రగిరి పోలీస్ స్టేషన్ లో ఆయన పిఏ సరెండర్ చేశారు. ఇంకా రెండో గన్ను సంబంధించి కూడా ఇంకా సరెండర్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో మోహన్ బాబును అరెస్టు చేస్తారన్న ప్రచారం నేపథ్యంలో ఆయన ఎక్కడికి వెళ్లారనేది మాత్రం తెలియకుండా ఉంది. అయితే దీనిపైన ఇప్పటికే పోలీసులు ఆయన అరెస్టుకు సంబంధించి ఏదైతే అరెస్టు చేయాలా వద్దన్న దానిపైన పోలీసులు కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద ఏదైతే విలేకరి పైన ఆయన దాడి చేసిన నేపథ్యంలో ఆయన పైన హత్యాయత్నం కేసు నమోదైంది. నాన్ బెయిలబుల్ కేసు నమోదు కావడంతో కూడా మోహన్ బాబుకి ఏదైతే హైకోర్టు ఇచ్చిన గడువు కూడా పూర్తయిన నేపథ్యంలో ఆయన అరెస్టు చేస్తారన్న ప్రచారం అయితే విస్తృతంగా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. Soujanya.
Right, thank you Varma.